అక్క ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అక్కయ్య?
ఈ వాటర్ అంతా రోడ్డు మీదకి వస్తున్నాయి కాబట్టి నేను మన చెట్లకి పంపిస్తున్నా వాటర్. మురికి మురికి నీళ్ళంతా రోడ్డు మీదకి వెళ్తున్నాయి, అందుకే మన చెట్లకు ఈ వాటర్ మళ్ళిస్తున్నాను.
అవి మన ఇంట్లో బయటికి వెళ్ళిపోతున్నాయి కదా, అవి ఎక్కడుంటే మనకెందుకు, ఇంట్లోకైతే వస్తలేవు కదా.
మురికి నీరు రోడ్లపై కాలువలలోకి వెళ్తుంటే ఆ ఈగలు దోమలు అందులో వాలి మన మన తినే ఆహార పదార్థాల మీద వాలి మనకు రోగాలు వస్తున్నాయి. అందుకే నీకు జ్వరం వచ్చిందేమో. అందుకే మా జిల్లా కలెక్టర్ గారు చెప్పినందుకు డ్రై డే ఫ్రైడే గ్రామంలో నిర్వహిస్తున్నాం. అందుకే మన గ్రామంలో ఈజీఎస్ నుండి ఇనుకుటి ఇంటింటికి ఇనుకుడు గుంతలు నిర్మించుకున్నాం.
డిఆర్డిఏ అధికారుల సలహా మేరకు మా గ్రామంలో ఇంటింటికి సర్వే చేసి గ్రామ పరిశుభ్రత కోసం మా గ్రామ ఆక్నపల్లి గ్రామ పంచాయతీలో రెండు వందల ఎనభై ఆరు ఇంకుడు గుంతలు ఈజీఎస్ నిధుల నుండి నిర్మించుకోవడం జరిగింది. ఇంకుడు గుంత నిర్మించుకోవడానికి నాలుగు ఫీట్ల లోతుతోని నాలుగు రింగులు వేసి మొదలు దొడ్డు రాయేసి తర్వాత ఫార్టీ ఎంఎం కంకర వేసి తర్వాత ఇసుక వేసి దాని మీద పైకప్పు వేసి ఇంటి నుండి బయటకు ఏదైతే వాడే నీరు ఏది ఉన్నదో, స్నానాలు చేసే నీరు కానీ, వంట పాత్రలు కడిగే నీరు కానీ, బట్టలు ఉతికే నీరు కానీ, ఆ నీరంతా కూడా పైపు ద్వారా ఈ ఇంకుడు గుంతలకు పోయే విధంగా పైపులు ఏర్పాటు చేసి నీరన్నీ కూడా మురికి నీరంతా కూడా ఇంకుడు గుంతలో ఇంకే విధంగా మా గ్రామంలో నిర్మించుకోవడం జరిగింది.
దాని దానివల్ల గ్రామంలో పరిశుభ్రత ఉంటుంది, మంచినీరు లభిస్తుంది, గ్రామం అంతా కూడా ఆరోగ్యంగా రోగాలు రాకుండా ఉండే విధంగా ఉపయోగపడుతుంది. మరొక ఏమిటంటే గ్రామంలో ఈ ఇంకుడు గుంతలు నిర్మించుకోవడం వల్ల భూగర్భ జలాలు కూడా పెరుగుతున్నాయి.